తర్వాత మనం జనరల్గా బయటకు వెళ్తూ ఉంటాం కదా గురూజీ, చాలామంది బయటకు వెళ్తున్నప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు అని అడగకూడదు అని అంటుంటారు. తర్వాత నల్ల పిల్లి కానీ, నల్ల రంగు వేసుకొని ఉన్న వాళ్ళు ఎదురు రావడం కానీ, ఏదో అపశకునం అన్నట్టుగా ఫీల్ అయ్యి మళ్ళీ వెనక్కి వచ్చి కూర్చొని కొంచెం వాటర్ తాగి వెళ్తూ ఉంటారు. అంటే నిజంగా ఇవన్నీ వాస్తవం అంటారా?
మొదటిది ఏంటి తల్లి? మొదలు
ఎవరైనా బయటికి వెళ్తున్నప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు అని క్వశ్చన్ చేయకూడదని, చిన్నప్పుడు.
క్వశ్చన్ చేయకూడదు. ఎందుకనంటే అలా వెళితే నువ్వు ఎవరైతే క్వశ్చన్ చేశారో ఆ క్వశ్చన్కి మనం సమాధానం ఇచ్చినా ఇవ్వకపోయినా మనం వెళ్ళిన పని అవ్వదు, ఆగిపోతుంది, జరగదు.
ఓకే.
ఒకటి, నల్ల పిల్లి ఎదురైతే మాత్రం అరిష్టము తల్లి, ప్రాణహాని. నల్ల పిల్లనే కాదు, ఏ పిల్లి ఎదురవ్వద్దు, ఏ పిల్లి కూడా ఎదురవ్వద్దు. మళ్ళీ ఇంకో విషయం దీంట్లో చెప్పమంటారా? పిల్లిలో కుడి నుంచి ఎడమ వైపు వెళ్తే అరిష్టము, కానీ ఎడమ నుంచి కుడికి వెళ్ళిపోయినా, అది నల్ల పిల్లే కావచ్చు, ఏ పిల్లి అయినా కావచ్చు, ఎడమ నుంచి కుడికి పోయినా వాడు పోయే కార్యం ఏదైతే ఉందో దాన్ని విజయవంతంగా సాధించుకొని వస్తాడు. మొదలు ఇది గ్రహించండి.
ఓకే.
పిల్లి ఎదురైంది నాకు అరిష్టము అని మొదలు అలా కాదు. కుడి నుంచి ఎడమ వైపు వెళ్ళకూడదు, కుడి నుంచి ఎడమ వైపు వెళ్ళకూడదు, ఎడమ నుంచి కుడి వైపు రాకూడదు. కుడివైపు వస్తే అత్యంత అద్భుతమైనటువంటి ఫలితాన్ని మనం చూసుకోవచ్చు. మూడవది, నల్ల వస్త్రాలు వస్తే అరిష్టమని ఎక్కడ ఏ శాస్త్రంలో ఎవరు వెల్లడించలేదు. ఎందుకంటే ఇప్పుడు అయ్యప్ప దీక్ష ఉన్నది, అయ్యప్ప దీక్షకు వాడాల్సింది ఏ వస్త్రం తల్లి?
అవును, నల్లటి వస్త్రం.
మరి ఏదైనా పోయినప్పుడు మనకు అయ్యప్పనే ఎదురయ్యాడు. దీక్షలో ఉన్నవాడిని సాక్షాత్కారుడైన అయ్యప్పతో పోలుస్తాము మనం. ఆ అయ్యప్పనే ఎదురైనప్పుడు మనకి గరిష్టం ఎక్కడ వచ్చింది?
కానీ చాలామంది ఇప్పుడు ఏదైనా పసుపు కుంకుమ మనం చేసినప్పుడు కానీ నల్లటి వస్త్రము తెల్లటి వస్త్రము వాయినంగా కూడా ఇష్టపడరు. నల్లటి రంగు
పూజకు పనికిరావు అంతే, కానీ అలా ఏం లేదు. ఎందుకు అని అంటే శనితత్వం కింద చూడాలి. రెండవది
ఓకే.
విన్నారా తల్లి? అందుకోసమే పూజలో వాయినాలు కానివ్వండి ఇలాంటివి పనికిరావు. కాకపోతే ఏంటి అని అంటే శనితత్వంలో నీలం రంగు కూడా శనితత్వమే, శనికి ఇష్టమైంది. ఎందుకంటే మనకు మంత్రంలోనే ఉంది, ఏది శ్లోకమే ఉంది, నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయాం మార్తాండ సంభూతం త్వం నమామి శనైశ్వరం.
నీలాంజన, ఆకాశం ఏ రంగులో ఉంటుంది తల్లి?
నీలం.
నీలం. నీలాంజన, ఆయన శరీరం కూడా నీలటి శరీరం, కాలవర్ణం. అవునా? కొంతమంది నీలటి వస్త్రాలు కూడా ఇస్తున్నారు. బ్లూ కలర్లో ఫైట్ పీస్ కానీ, షర్ట్ పీస్ కానీ, శారీస్ కానీ తీసుకువస్తారు, పెడతారు. తప్పేమీ లేదు. కాకపోతే ఏంటి అని అంటే కొంతమందికి కొన్ని అభిప్రాయ భేదాలు పెట్టి నలుపు రంగు వాడకూడదు, పూజలకు వాడకూడదు, శని అన్నట్టుగా అలా చూపిస్తున్నారు అంతే తప్ప అదేం లేదు. సంతోషంగా వాడుకోవచ్చు, తప్పైతే ఏం లేదు తల్లి.